శనిదేవునికి భార్య ఇచ్చిన శాపమేంటో తెలుసా మీరు ఈ తప్పులు చేయకండి ఏడేళ్ల వరకు పోదు అనే మాట వినే ఉంటారు ప్రభావం ఉంటారుతో ఈ మాట చెబుతుంది హిందూ పురాణాలు గ్రంథాల ప్రకారం శని ప్రజలు ఆయన్ను ఆరాధిస్తే వారు తమ కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు శనిదేవుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో దేనికి లోటు ఉండదని చెబుతారు అలానే ఎవరైనా శని దేవుడి శాపం అందుకుంటే ఆ వ్యక్తిని కష్టాలు ఎప్పటికీ వదలవని నమ్ముతారు హిందూ మతంలో దేవతల విగ్రహాలను పూజించడానికి విశిష్ట ప్రాముఖ్యత ఉంది ప్రతి ఇంట్లోనూ దేవాలయాల్లోనూ దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు ప్రజలు తమ ఇళ్లలో శివపార్వతి రాధాకృష్ణ వినాయుడు సీతారాములు శ్రీహరి లక్ష్మి దుర్గా ఇలా చాలా మంది దేవుళ్ల విగ్రహాలు చిత్రపటాలను కొలుస్తారు మీరు ఏ ఇంట్లోనూ శని దేవుడి విగ్రహం కానీ చిత్రపటం కానీ చూసుండరు ఎందుకో తెలుసా శని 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 దేవుడిని దేవుడిని ఆరాధించడం ఆరాధించడానికి ప్రజలు శనివారం దేవుడి ఆలయానికి వెళతారు ఎందుకంటే శనివారం శని దేవుడి ఆరాధనకు అంకితం చేశారు శనిదేవుని భక్తులు ఆలయానికి వెళ్లి దీపాలు వెలిగించి పూజిస్తారు ఇంట్లో శని దేవుడిని పూజించకూడదనే పురాణ కథనం ఉంది దీని ప్రకారం శనిదేవుడి చూపు ఎవరిపై పడుతుందో వారికి హాని కలుగుతుందని శాపం ఉంది అందుకే ఇళ్లలో శని విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచకూడదని గ్రంథాలు చెబుతున్నాయి శని దేవుడి చూపు ఎందుకు ప్రమాదకరం పురాణాల ప్రకారం శని దేవుడు కృష్ణ భగవానుని భక్తుడు కృష్ణుని భక్తిలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండేవాడు ఒకసారి శని దేవుడి భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అతని వద్దకు వచ్చింది శ్రీకృష్ణుని ధ్యానంలో మునిగిపోయిన శనిదేవుడు తన భార్యను పట్టించుకోలేదు ఎంత ప్రయత్నించినా అతని భార్య అతని దృష్టి మరల్చలేకపోయింది దీంతో ఆమెకు చాలా కోపం వచ్చింది కోపంతో ఈ రోజు తర్వాత నీ చూపు ఎవరి మీద పడుతుందే వారికి హాని కలుగుతుంది అని శనిదేవుడిని శపించింది ఆ తర్వాత శనిదేవుడు తన తప్పు తెలుసుకుని తన భార్యకు క్షమాపణలు చెప్పాడు శాపాన్ని ఉపసంహరించుకునే లేదా రద్దు చేసే అధికారం లేదు అందువల్ల ఈ సంఘటన తర్వాత శనిదేవుడు ఎప్పుడూ తల వంచుకుని నడుస్తాడని చెబుతారు అతని వల్ల ఎవరికీ హాని కలగకూడదని అలా చేస్తాడని నమ్ముతారు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు